సామాజిక బాధ్యతలు నెరవేర్చేందుకు బ్యాంకర్లు ముందుండాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కోరారు. రాష్ట్రస్థాయి బ్యాంకర్ల సమితి సమావేశంలో పాల్గొన్న భట్టి విక్రమార్క ప్రభుత్వ లక్ష్యానికి బ్యాంకర్లు సహకరించాలని కోరారు. నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేలా రాజీవ్ యువ వికాసం మంజూరు పథకాలను జూన్ రెండున అందించనున్నట్లు వివరించారు. రాజీవ్ యువ వికాస పథకాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు బ్యాంకర్లు రాష్ట్రస్థాయి నోడల్ అధికారిని నియమించాలని ఎస్ఎల్బీసీని భట్టి విక్రమార్క కోరారు.
రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను తగ్గించేందుకు రాజీవ్ యువ వికాసం పథకాన్ని అమలు చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. హైదరాబాద్లోని ఓ హోటల్లో జరిగిన రాష్ట్రస్థాయి బ్యాంకర్ల సమావేశానికి ముఖ్య అతిథిగా భట్టి విక్రమార్క హాజరయ్యారు. ఐదు లక్షల మంది యువతకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు సాయం చేసే పథకం దేశ చరిత్రలో ఏ రాష్ట్రమూ తీసుకురాలేదని భట్టి విక్రమార్క వెల్లడించారు. నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించాలనే ప్రభుత్వ లక్ష్యాన్ని చేరుకునేలా బ్యాంకర్లు సహకరించాలని కోరారు. యువ వికాసం పథకాన్ని క్షేత్రస్థాయిలో అన్ని బ్యాంకులతో సమన్వయం చేసుకుంటూ రాష్ట్రస్థాయి నోడల్ అధికారి పర్యవేక్షించాలని భట్టి విక్రమార్క సూచించారు.
ఈ స్కీమ్ సంబంధించి దాదాపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలా పెద్ద ఎత్తున దాదాపు ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వము నేరుగా సబ్సిడీ రూపేణ ఇస్తాం. విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మానవ వనరులు ఖాళీగా ఉంటే దానివల్ల లాభం కంటే ఎక్కువ నష్టం కూడా పెద్ద ఎత్తున ఉంటుంది సమాజానికి. అటువంటి నష్టం జరగకుండా లాభాలు ఈ సమాజానికి బాగా జరగాలంటే అతని మీద కూడా మనం కొంత సహాయ సహకారాలు అందించి తద్వారా ఈ సమాజానికి వాళ్ళ మేధస్సుతో మనం ఇచ్చే ఆర్థిక సహాయంతో ఉత్పత్తి రంగాన్ని పెంచి జీడిపికి పెద్ద ఎత్తున ఉపయోగపడతాడనేటువంటి లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతా ఉంది.
రాష్ట్రంలో మానవ వనరుల్ని అభివృద్ధి చేయడానికి ప్రజాప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లు ఉప ముఖ్యమంత్రి తెలిపారు. స్కిల్ యూనివర్సిటీతో పాటు అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటిలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. తెలంగాణ వైపు దేశం మొత్తం చూస్తోందన్న భట్టి అభివృద్ధికి కావలసిన మౌలిక వసతులు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని వెల్లడించారు.
దేశం మొత్తం హైదరాబాదు తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి చూస్తూ ఉంది. Telangana is also growing fast, the rising Telangana. So this is all possible. It is because that the infrastructure kind of a thing which is taking place so fast in the state. The government is also concentrating more and more on infrastructure, and we are also releasing funds also for the infrastructure very seriously. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మీరు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్కి పెద్ద ఎత్తున దృష్టి సారించవలసింది, ప్రాజెక్ట్స్ పైన దృష్టి సారించవలసింది కోరుతా ఉన్నాం.
ప్రజాప్రభుత్వం వ్యవసాయానికి, ఉద్యాన పంటలకు అత్యంత ప్రాధాన్యమిస్తోందని భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆయిల్ పామ్ పంటలకు రుణాల విషయంలో బ్యాంకులు ఉదారంగా వ్యవహరించాలని కోరారు. రైతులకిచ్చిన హామీలు అమలు చేస్తున్నట్లు గుర్తు చేశారు. అడవి బిడ్డల జీవన ప్రమాణాలు పెంచే లక్ష్యంతో ఇందిరా సౌర గిరిజల వికాస పథకం ప్రారంభించినట్లు వివరించారు. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు పొంది ఉన్న ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాల్ని సౌర విద్యుత్ ద్వారా సాగులోకి తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల ఆరు వందల కోట్లు కేటాయించినట్లు భట్టి విక్రమార్క వెల్లడించారు.